పార్ట్ 1లో కవితని ఆవహించిన భవానీ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్ట్ 1 లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి. జస్ట్ 3 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. రాజయ్యని పిలిపించాలి అనుకుంటారు కదా, అన్నట్టుగానే రాజయ్యకి కబురు పంపిస్తారు. రాజయ్య చాలా శక్తివంతుడు. ఎంత భయంకరమైన ఆత్మలను కూడా బంధించే సమర్థుడు. కవిత గురించి తెలుసుకొని రాత్రికి రాత్రే కవిత ఇంటికి వస్తాడు. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే రాజయ్యకు మొత్తం అర్థమవుతుంది. రాధతో తనకి కావాల్సిన పూజా సామాన్లు ఏర్పాటు చేసుకుంటాడు. ఆ పూజలో కూర్చున్న రాజయ్య మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఆ మంత్రాలకి కవిత తానంతట తానే వచ్చి రాజయ్య ముందు కూర్చొని పెద్దగా నవ్వుతూ ఉంటుంది. రాజయ్య అడుగుతాడు, నువ్వెవరు, ఈ అమ్మాయిని ఎందుకు ఆవహించావు అని. కవిత ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. రాజయ్య ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటాడు. వద్దు వద్దు, చెప్తాను చెప్తాను అంటూ నా పేరు భవాని అని ఏడ్చుకుంటూ చెప్తుంది. నేను ఒక్కగాని ఒక్క కూతుర్ని నా తల్లిదండ్రులకు. అదే కారణంతో నన్ను ఎంతో అల్లారుముద్దుగా పెంచారు. మాది మధ్య తరగతి కుటుంబం. అయినా కూడా నాకు ఏ లోటు లేకుండా పెంచారు మా అమ్మా నాన్న. ఒకరోజు నాకు మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు మా నాన్న. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు కార్తీక్ అనే అబ్బాయిని ప్రేమించాను. అదే మాట మా అమ్మా నాన్నలకు చెప్పాను. వాళ్ళు ముందు అది నచ్చకపోయినా నా మీద ఉన్న ఇష్టంతో ఒప్పుకున్నారు. సరే అమ్మా, కార్తీక్ ఊరు అతని వివరాలు చెప్పు తల్లి, నేను అతని గురించి తెలుసుకుంటాను అంటాడు మా నాన్న. అయ్యో నాన్న, కార్తీక్ చాలా మంచివాడు. నాకు 3 సంవత్సరాల నుంచి తెలుసు. ఒక్క చెడు అలవాటు కూడా లేదు. వాళ్ళది కూడా మనలాగా మధ్యతరగతి కుటుంబమే అని చెప్పాను. సరే అని మా ఇద్దరికి ఘనంగా పెళ్లి చేశారు. మేము ధనవంతులం కాకపోయినా కట్నంలో ఏ లోటు చేయలేదు మా నాన్న అని చెప్పి ఏడ్చింది. తరువాత ఏం జరిగిందో పార్ట్ 3లో చూద్దాం. Please do subscribe.